ద్వితీయం ప్రశ్నం సమాధత్తే. ఐదో ప్రశ్న అయిపోయాక ఇప్పుడు రెండో ప్రశ్నకి సమాధానం చెప్తున్నారు ఆయన. రెండో ప్రశ్న ఏమిటి అసలు మనకి మొట్టమొదటిలో? కింవాప్యేకం పరాయణం. అన్నిటిలో కూడా గొప్ప స్థానం ఏదయ్యా? పరాయణం. అయనం అంటే స్థానం, పరాయణం అంటే గొప్ప స్థానం. కింవాప్యేకం పర, అన్ని స్థానాల్లోకి గొప్ప స్థానం ఏంటి అంటే ఎక్కడికి చేరాలి అనే మాటకి మనం చెప్పుకున్నాం. అదే పరా పరాయణం అనే మాటకి ఎంత వివరణ ఇచ్చారో మనకి శంకరులు. ఇప్పుడు దానికి భీష్ముడు చెబుతున్నటువంటి సమాధానం చూద్దాం. పరమం యో మహత్తేజ పరమం యో మహత్తపః పరమం యో మహద్బ్రహ్మ పరమం యః పరాయణం. ఇక్కడ పర పదవిభాగం చేస్తే పరమం యహ మహత్తేజ, మహత్ తేజ మామూలు రెండితే మహత్తేజ, పరమం యహ మహత్ తపః పరమం యహ, మరి యో అంటే యహ మహత్ బ్రహ్మ పరమం యహ పరాయణం. ఇది మనకి ఇందులో ఈ తేజ మహత్తేజ, తపః మహత్తపః, బ్రహ్మ మహద్బ్రహ్మ, ఇలా మన మహత్ అనే దాన్ని ప్రతిదానికి వాడుకుంటూ వస్తున్నారు. ఇందులో మనకి ఈ మహత్ అనే పదాన్ని ఇప్పుడే చూసాం. అన్నిటికంటే పెద్దదిగా ఉండేటటువంటి విశ్వం యొక్క విశ్వోత్కర్షేణ వర్తమానత్వాతని ఇందాక చదివాం మనం. విశ్వరూపంలో అనంతమైనటువంటి పరిధులు లేనటువంటి ఆకారాన్ని ధరించినటువంటి ఆ దానికి అక్కడ మనం దానికి మహత్వం చెప్పుకున్నాం. ఇక్కడ ఒక్కొక్క పదాన్ని చూద్దాం. ఆ మహత్తులు అన్నిసార్లు మూడు సార్లు వాడింటే అన్నిటికంటే ఎక్కువ అని అర్థం తీసుకుందాం. మహత్ అంటే అన్నిటికంటే ఎక్కువ, అన్నిటికంటే పెద్దది. పరమం యో మహత్తేజ, పరమం ప్రకృష్టం. ప్రకృష్టం అంటే ఉత్కర్ష, కర్ష అంటే లాగడం అండి, ఉత్కర్ష అంటే పైకి లాగడం, అంటే బాగా పైన ఉండేటటువంటిది అని చెప్పడం. ప్రకృష్టం అంటే అన్నిటికంటే ఎక్కువ పైన ఉండేటటువంటి, అంటే అత్యున్నతమైనది. ఉన్నతం అంటేనే అసలు అర్థం. నతము అంటే వంగుట, ఉన్నతము అంటే ఉత్తు ప్లస్ నతం, పైకి వంగి ఉండడం అంటే బాగా ఉండడం, పై స్థాయిలో ఉన్నాడని. అత్యున్నతుడు అంటే ఇంకా చాలా పైన ఉన్నాడని చెప్పడం. ఇక్కడ పరమం ప్రకృష్టం అత్యున్నతమైనటువంటి మహత్ అంటే ఇక్కడ బృహత్ అని చెప్పారు ఇందాక. బృహత్ తేజ ఎవరికైతే అత్యధికమైనటువంటి చాలా పెద్ద, బృహత్ అంటే చాలా పెద్ద, మహత్ అనే మాట ఏంటంటే మహత్ తేజ అంటే బృహత్ తేజ, అన్నిటికంటే చాలా గొప్ప తేజస్సు. తేజస్సు అనే మాటకు లక్షణం ఏమిటి? తేజస్సు అంటే కాంతి అని మనం చెప్పేసి ఉంటామండి. ఇక్కడ అది కాదు, కాంతి కాదుట, అంటే మనకి విబ్జారులో ఉండేటటువంటి ఆ కాంతి కాదు ఇక్కడ. చైతన్య లక్షణం సర్వావభాసకం అంటే చైతన్యము లక్షణముగా కలిగినటువంటి సర్వ అవభాసకం, అన్నిటినీ ప్రకాశింప చేస్తుంది. ఈ అన్నిటినీ ప్రకాశింపచేస్తుంది అంటే మనకి కాంతి అన్నిటినీ ప్రకాశింపచేస్తుంది కదా, కాదయ్యా. ఎంచేతంటే ఇది లోపల ఉండేటటువంటి అజ్ఞానాన్ని తొలగి, నీకు ఇక్కడ తప్పు చేసేవు అని చెప్పేటటువంటి తెలియజేయడం ఏదైతే ఉందో అది మామూలు కాంతి వల్ల సాధ్యం కాదు.
ఈ విషయం లోపల దాగి ఉంది, మనస్సు లోపల ఆలోచనలు అనేక ఉన్నాయి. అక్కడ కాంతితోటి విబ్జిఆర్తో అది వెలిగేటటువంటి లక్షణం కాదు అది. దాన్ని కూడా వెలుతురులోకి తీసుకురాగలిగింది ఏంటంటే చైతన్య లక్షణం సర్వ అవభాసకం. సమస్తమును కూడా భాసన అంటే సర్వ అవభాసకం అంటే కా వెలుగు కనిపించేట్లా చేసేటువంటి అవభాసకం అంటే అది ప్రకాశిస్తూ ఉండేట్లా చేసేటువంటి అవభాసకం. దానికి ఇక్కడ తైత్తిరీయ ఉపనిషత్తు వాక్యం అండి. ఎన్ని మళ్ళీ రిఫరెన్స్ ఈ మాటకి, మహత్తేజ అనే మాటకి ఇక్కడ ఆయన వరుసగా వెళ్ళిపోతున్నారు. ఏన సూర్యస్తపతి తేజసేద్ధ, ఏన సూర్య తపతి. ఈ సూర్యుడు కాంతి ఇంత కాంతిని ఇస్తున్నాడు కదా, మొత్తం ఈ సూర్యమండలంతో అందులోంచి వచ్చినటువంటి కాంతితోటి మొత్తం మనకి ఏడు వందల కోట్ల మైళ్ళు మనకి ఒక డయామీటర్గా ఉండేటటువంటి పరిస్థితి సూర్యమండలం తీసుకుంటే అంతకీ కూడా కాంతితో నింపేస్తున్నాడు ఆయన. కానీ ఆ సూర్యుడు ఎవరి వల్ల ప్రకాశిస్తున్నాడయ్యా అంటే ఏన ఈ ఏ సూర్య ఈ సూర్యుడు ఏన తపతి ఎవరి వల్ల అతను తపం తప్పింపజేయగలుగుతున్నాడు? ఆ పరమాత్మయ్య, అతని యొక్క తేజస్సు మూలాన్ని ఈ సూర్యుడు వెలుగుతున్నాడు అని చెప్పడం. తేజస యుద్ధ, యుద్ధ అంటే ఇగ్నైట్ అవడం అండి. ఇగ్న ఇగ్నైట్ అంటే వెలుతురు, ఇగ్నిషన్ అని ఏదైతే చెప్పుకున్నాం అందులో వచ్చింది ఇంధనము అనే పదం, యుద్ధ అనే పదం వచ్చింది. యుద్ధ అదే దాంట్లో యుద్ధము అనే పదం కూడా వస్తుంది. తేజసేధ తేజస్సు చేత వెలిగించబడి ఈ సూర్యుడు ప్రకాశిస్తున్నాడయ్యా. ఎవరి వల్ల అయితే చేస్తున్నాడు ఆయన ఆ తే చైతన్య లక్షణం ఉన్నటువంటి వాడు. యో మహత్ తేజ అనే పదాన్ని తీసుకున్నాడు. అంతే సరిపోదండి. ఇంకో చోట బృహదారణ్యకోపనిషత్తులు మళ్ళీ వాక్యం, తం దేవా జ్యోతిషాం జ్యోతి, అతనిని జ్యోతిషాం జ్యోతి, జ్యోతిరికే జ్యోతి. మంగళ మనకి మామూలుగా సర్వమంగళ మాంగళ్య అన్నప్పుడు అక్కడ పవిత్రమైనటువంటి వస్తువులన్నిటికీ కూడా పవిత్రమని చెప్తూ ఉంటాం. అలాగే జ్యోతులన్నిటికీ కూడా జ్యోతి ఎవరంటే పరమాత్మ. అతని దేవా దేవతలతో కూడా అలా వర్ణిస్తూ ఉంటారని అక్కడ వాక్యం. ఇంతేకాదు మనకి ముండకోపనిషత్తుల వాక్యం అండి, నతత్ర సూర్యో భాతి నచంద్ర తారకం. తత్ర అక్కడ సూర్య నభాతి, పరమాత్మ ఎదురుకుండా వీళ్ళందరూ సూర్యుడు చంద్రుడు వీళ్ళందరూ కూర్చున్నారు అనుకోండి, వీడెవ్వరూ వెలుగు కనిపించరు. అటువంటి మన సూర్యుడిని చూసాం. ఆ సూర్యుడే చాలా ఇంత మనకి మనం చెప్పుకున్నాం, ఈ భూమి లాంటి భూములు పదమూడు లక్షల భూములు ఆ సూర్యమండలంలో పడతాయని సైజులు. అంత గొప్ప కాంతి ఉన్నటువంటి ఈ సూర్యుడు, దాని తర్వాత ఒక్కొక్క నక్షత్రం ఉంది, పునర్వసు నక్షత్రం ఉంది ఎంత చిన్నదిగా ఉంటాడు, చిత్రా నక్షత్రం ఉంది ఎంత చిన్నదిగా ఉంటాడు, అంత స్వాతి నక్షత్రం ఉంది ఎంత చిన్నది, ఇంకా జ్యేష్ఠ నక్షత్రం చెప్పక్కర్లేదు. మన సూర్యుడి కంటే కోటి రెట్లు పెద్దండి జ్యేష్ఠ నక్షత్ర మండలం యొక్క పరిమాణం. అటువంటివి అంటే అవన్నీ కూడా బృహత్ తేజ, అత్యధికమైనటువంటి తేజస్సు కలిగిన, ఇంకా అటువంటి ఆ జ్యేష్ఠ నక్షత్రం లాంటివి అవి కూడా డిమ్ అయిపోతుంటాయి పరమాత్మ కాంతి ముందు. అంచేత ఈ నక్షత్ర మండలాలు లాంటివన్నీ కూడా అవన్నీ నతత్ర సూర్యో భాతి, అక్కడ సూర్యుడు ఏమి ప్రకా న భాతి తత్ర, అక్కడ అంటే పరమాత్మ యొక్క సన్నిధిలో ఆయన తేజస్సుతోటి వెలుగుతూ ఉంటే అక్కడ తత్ర అక్కడ సూర్య న భాతి, సూర్యుడు ప్రకాశించడు. నా చంద్ర తారకం, చంద్రుడు కనిపించడు, నక్షత్రాలు కనిపించవు. ఇది మన ముండకోపనిషత్తులో వాక్యం. ఇత్యాది శృతే అని ఇలాంటి వేదంలో అనేక చోట్ల మనకి ఉదాహరణలు ఉన్నాయి. ఇది ఆది, ఇది ఒక చోటే కాదు ఉంటా, కొన్ని వందల చోట్ల ఇంకా ఇటువంటి వాక్యాలు ఉన్నాయి. అంత కూడా కాదు, మన భగవద్గీతలోనే ఉందే వాక్యం, మరి ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. యదాదిత్యగతం తేజ జగద్భాసయతేఖిలం అని మన వాక్యం చదువుతామండి పదిహేను అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తియోగంలో. అక్కడ యదాదిత్యగతం తేజ, ఆదిత్యగతం సూర్యుడిని చెందినటువంటి తేజస్సు యత్ ఏదైతే ఉందో అది కూడా నా వల్లనే వచ్చిందే. అక్కడ తేజ అనే మాటకి అసలు అర్థం ఎవరు అంటే, అంటే మొట్టమొదటి జ్యోతి ఎవరు అంటే పరమాత్మ. ఇత్యాది స్మృతేశ్చ, ఇక్కడ భగవద్గీతను మనం రాసుకుంటున్నాం పదిహేను అధ్యాయంలో పన్నెండో శ్లోకం అని. ఇక్కడ ఇది ఎలా ఉంటుందంటే అది ఇత్యాది స్మృతేశ్చ, ఇందాకేమో శృతులు వేదంలో ఉండేటటువంటి మనకి రెఫరెన్స్ ఇచ్చారు, ఇప్పుడు స్మృతుల్లోంచి ఇచ్చారు. స్మృతి అంటే పురాణాలు, ఇతిహాసాలు, ఇవన్నీ కూడా స్మృతులు. అంటే ఋషి కృతములన్నీ కూడా స్మృతులు అవుతుంటాయి. అపౌరుష ఎవరి చేత కాకుండా ఉంటే అవి అపౌరుషేయమైనటువంటి వేదాలు అవుతుంటాయి. ఇప్పటికీ మనకి పరమం యో మహత్తేజ అనే మాటకి అర్థం చెప్పడం అంటే ఎవరైతే పరమం మహత్ తేజ, అత్యున్నతమైనటువంటి అత్యుత్కృష్టమైనటువంటి చాలా పెద్దదైనటువంటి తేజస్సు ఎవరైతే ఉన్నారో అని ఈ నాలుగు చరణాలు ఉంటే శ్లోకంలో మొదటి చరణానికి అర్థం చెప్పుకోవడం అయిందండి ఇప్పటికీ. తర్వాత పరమం యో మహత్తపః ఇక్కడ వస్తుందండి. పరమం తపః తపతి ఆజ్ఞాపయతి ఇది తపః. పరమ మనం తపస్సు అంటే మనకి రెండు అర్థాలు మామూలుగా అందరికి ప్రసిద్ధంగా ఉంటాయి. తపస్సు చేసుకుంటున్నాడు అని ఒక అర్థం, రెండోది తపిస్తున్నాడు, అదే బాగా అంటే మనకి తాపం కలిగిస్తున్నాడు అని రెండు అర్థాలు తీసుకుంటూ ఉంటామండి. పరమం తపః తపతి అంటే బాగా ఆజ్ఞాపయతి, తాపం కలిగిస్తున్నాడు అంటే అంటే ఆజ్ఞలు వేస్తుంటాడు, మనం భరించలేనిటువంటి ఆజ్ఞలు కూడా వేయగలడు ఆయన. పరమం తపః, మనకి లౌకికమైనటువంటి చిన్న చిన్న విషయాలే ఇంత తాపాన్ని కలిగిస్తే పరమాత్మ చేసేటువంటి ఆయన ఇచ్చినటువంటి ధర్మాలని ఆచరించడంలో ఎంతంత కష్టాలు ఉన్నాయో మనం ఒకసారి ఆలోచిస్తే అర్థమవుతుంది. పరమం తపః, తపః అంటే తపతి ఆజ్ఞాపయతి ఇది తపః అంటే చాలా పెద్ద పెద్ద ఆజ్ఞలు కూడా ఇతను ఇస్తుంటాడు. అంటే మన భరి తాపాన్ని కలిగించే ఆజ్ఞలను ఇతను మనకి వదిలిపెడుతుంటాడు. ఆ మాట ఎక్కడుందయ్యా? అది మళ్ళీ బృహదారణ్యం. య ఇమంచ లోకం పరంచ లోకం సర్వాణి చ భూతాని యహ అంతర అంతరహ యమయతి.
యమయతి అంటే కంట్రోల్ చేస్తూ ఉంటాడు, అంటే పై అధికారిలాగా. ఎలాగా? ఎవరు? య ఇమంచ లోకం, య ఇమం లోకంచ, ఈ లోకాన్ని, పరం లోకంచ పై లోకాల్ని, పరలోకం అంటే స్వర్గాది లోకాల్ని, ఇది కాకుండా లోకాలనే కాదు సర్వాణి చ భూతాని అంటే సర్వాణి భూతాని చ సమస్తమైనటువంటి జీవుల్ని, యహ ఎవడైతే అంతరహ లోపల ఉండి యమయతి నియమిస్తూ ఉంటాడు. నియమించడం అంటే కంట్రోల్ చేస్తూ ఉంటాడు. కంట్రోల్ చేస్తున్నాడంటే అతను ఏ ఆజ్ఞ ఇస్తే పై వాళ్ళు ఆ పని చేయవలసిందే. లోపల నుంచి అతను ఆజ్ఞ వచ్చిందంటే ఆ పని ప్రకారమే చేస్తాం మనం. ఇది అది ఆ మాట ఎక్కడుందయా? ఇది అంతర్యామి బ్రాహ్మణే, అంతర్యామి బ్రాహ్మణం అనేటువంటి ఒక వేద గ్రంథం. అందులో సర్వ నియంతృత్వం శ్రూయతే, అందరినీ నియంత, అందరినీ నియమించుట, నియంతృత్వం అంటే నియమించుట, కంట్రోల్ చేయుట, సమస్తమైనటువంటి జీవుల్ని సమస్త లోకాలని నియమించుట అనే విషయం అక్కడ శ్రూయతే, అక్కడ వినిపిస్తుంది. అక్కడ వినిపిస్తుంది అంటే అక్కడ చెప్పడం జరిగింది. మనకి ఇంకో చోట తైత్తిరీయంలో మనకి ఆ ఉపనిషత్తులు కూడా వస్తున్నాయి. భేషాస్మాద్వాతః పవతే భీషోదేతి సూర్య అనే వాక్యం వస్తుంది మనకి ఆనందవల్లిలో. అక్కడ భేషాస్మాత్ వాతః పవతే, ఇతనిని చూసి వాతః వాయువు పవతే, వాయువు వీస్తూ ఉంటాడట. ఇంచేత అస్మాత్ భేష, ఇతన్ని చూసి భయపడి వాయువు వీస్తున్నాడు. వాయువు ఎందుకు, గాలి ఎందుకు వీస్తుంది? గాలి ఎందుకు వీస్తుంది? మనకేదో వేవ్స్ అన్నీ వస్తున్నాయి, అవి ఎందుకు వస్తున్నాయి అసలు అంటే ఇవన్నీ కూడా సృష్టిలో ఉండేటువంటి పంచమహాభూతాలు కూడా పరమాత్మ చూసి భయపడి వాటి వాటి పనులను చేస్తున్నాయి అవి. భేషాస్మాద్వాతః పవతే ఇది తైత్తిరీయక ఉపనిషది. ఈ తైత్తిరీయ తైత్తిరీయకే అక్కడ ఇది కాకుండా ఇంకో చోట ఇత్యాది తైత్తిరీయకే. ఇంకో అర్థం ఏంటంటే తపతి అనే మాటకి తపతి ఈష్టే ఇతివా తపః, ఈశానుడు అంటే ఐశ్వర్యం అనే అర్థం కూడా ఈశాన పదంలో వస్తుంది. తపతి ఈష్టే ఇతివా తపః, సమస్తమైనటువంటి ఐశ్వర్యము కూడా ఇతని దగ్గర ఉంటుంది. తస్య ఐశ్వర్యం అనవచ్ఛిన్నం ఇది మహత్వం. అతని యొక్క ఐశ్వర్యము, తపః అంటే ఐశ్వర్యం తీసుకుంటే అతని యొక్క ఐశ్వర్యము అనవచ్ఛిన్నం. అవచ్ఛిన్నం అంటే డిలిమిటెడ్, పరిమితము. అనవచ్ఛితం, అనవచ్ఛిన్నం, అన్లిమిటెడ్. ఏష సర్వేశ్వర, ఇతను సర్వేశ్వరుడు. మొత్తం ఎన్నైతే సర్వం అనే పదం చేత కవర్ అవుతాయో అన్నిటికీ కూడా అధికారి. ఇత్యాది ఎక్కడ, అది ఎక్కడుంది? బృహదారణ్యకంలో. ఇత్యాది శృతే, ఇటువంటి మొదలైన వేదవాక్యాల వల్ల అతను పరమం మహత్తేజ అనే మహత్తః మహత్తప అని వస్తుంది. అది అయిపోయిన తర్వాత పరమం యో మహద్బ్రహ్మ అనే వాక్యాన్ని చెప్తున్నారు. ఇంకా పరమం అంటే సత్యాది లక్షణం పరం బ్రహ్మ. పరమం అంటే అత్యున్నతమైనటువంటిది. ఏమిటయ్యా? సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. పరమాత్మ యొక్క యథార్థ లక్షణం ఏమిటి? ఆయన సత్యస్వరూపుడు, జ్ఞానస్వరూపుడు, ఆనంద స్వరూపుడు. అది అత్యున్నతమైనటువంటి సత్యమయ్యా. అది సత్యాది లక్షణము, సత్యము మొదలైన లక్షణము కలిగినది ఏదయ్యా? పరం బ్రహ్మ. అది పరబ్రహ్మ. మహనీయతయా మహతు అంటే మహనీయతయా అంటే చాలా పెద్దదిగా ఉండుట చేత, ఉండగలుగుట చేత. మహనీయత అంటే ఉండగలుగుట, పెద్దదిగా ఉండగలుగుట చేత అంటే సహజ ఆయన లక్షణం సహజంగానే పెద్దవాడిగా ఉండగలడు ఆయన మహత్ అని అక్కడ అర్థం చెప్పి పరమం ప్రకృష్టం పునరావృత్తి శంకావర్జితం. మళ్ళీ ప్రకృష్టం అంటే అత్యుత్కృష్టమైనటువంటి, చాలా అత్యధికమైనటువంటి పునరావృత్తి శంకావర్జితం. పునరావృత్తి అంటే మళ్ళీ పునరావృత్తి, తిరిగి వచ్చుట అంటే పునర్జన్మ ఎత్తుట. అటువంటి శంక కూడా లేనటువంటి పునరావృత్తి శంకావర్జితం, మళ్ళీ పునర్జన్మ వస్తుందేమో అనేటటువంటి అనుమానం కూడా లేనటువంటి వాడు. అటువంటి పరాయణం, పరం అయనం పరాయణం. ఇక్కడ దీనికి పరా ప్లస్ అయనం అని మనం చెప్పుకుంటాం, కాకుండా పరం అయనం పరాయణం. ఇక్కడ అంటే చాలా గొప్ప అయనం అంటే స్థానము. ఇప్పుడు ఉత్తరాయణము, దక్షిణాయనము, రామాయణము, ఈ అన్నింటిలో కూడా అయనం అనే పదం కనిపిస్తుందండి. మార్గం అనే అయనం అనే మాటకి మార్గం అని వస్తుంది, చేరేటటువంటి ప్లేస్ అని వస్తుంది, స్థానం అని వస్తుంది. ఇక్కడ పరమగ్రహణాత్ అంటే పరమ అనే పదం ఎందుకు, పరమగ్రహణాత్ అంటే పరమ అనే పదాన్ని ఎందుకు గ్రహించడం జరిగిందంటే, గ్రహించడం వల్ల సర్వత్ర అపరం తేజ ఆదిత్యాదికం వ్యావర్తతే. అపరం తేజ అంటే ఇతను కాకుండా మిగి అపరం అంటే మిగిలినటువంటి తేజస్సులు అంటే ఏమున్నాయా? ఇంకా తేజస్సులు ఉన్నాయి ఉన్నాయి. ఆదిత్యాదికం సూర్యుడు మొదలైనటువంటి అపరం తేజ మిగిలిన తేజస్సులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వ్యావర్తతే, నివర్తించబడుతున్నాయి. అంటే పరమం యో మహత్తపః మనం చెప్పినటువంటి వాక్యం తీసుకుంటే పైన చూస్తే మన వాక్యం ఒకసారి పరమం యః పరాయణం, అన్నిటికంటే ఎక్కడికి వెళ్ళాలి? అక్కడ చెప్పేప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటంటే పరాయణం అంటే ఇక్కడ మన దక్షిణాయనం ఉత్తరాయణం అలాంటి ఈ పదాలు అది వెళ్ళేటటువంటి స్థానం. ఇక్కడ ఆదిత్యాదుల కంటా కూడా అలాంటి ఆదిత్యులు మొదలైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో సూర్యాది దేవతలందరూ, లేదా మనకి ప్రతి నక్షత్ర మండల అధిష్టాన దేవతలు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇది తొలగింపు చేస్తుంది. ఇక్కడ పరం అనేటువంటి పరమగ్రహణాత్, పరమం అనేటువంటి శబ్దాన్ని వాడడం వల్ల సర్వత్ర అపరం తేజ ఆదిత్యాదికం వ్యావర్త్యతే, మిగిలిన తేజస్సు అనేది కూడా పక్కన పెట్టేసినట్టు అయిపోయింది. సర్వత్ర యో దేవ ఇది విశేష్యతే. ఇక్కడ అయితే సర్వత్ర ప్రతి చోట కూడా విశేషం ఎవరికయ్యా ఇవన్నీ కూడాను? మహత్తేజ అన్నావు, లేకపోతే మహత్ బ్రహ్మ అన్నావు, మహత్తపహ అన్నావు, ఇవన్నీ ఎవరయ్యా? ఎవరిని వర్ణిస్తున్నాడు? ఆ ఎవరైతే వర్ణించబడుతున్నాడో అతన్ని విశేష్యము అంటాం. ఇవన్నీ కూడా విశేషణములు. వర్ణించేటటువంటి పదాలని కూడా విశేషణ పదాలు. ఎవరు వర్ణించబడుతున్నాడో అతను విశేషము. ఇక్కడ యో దేవ ఇది విశేష్యతే, యో దేవ పరమం తేజ యో దేవ అనే ఎవరైతే ఉన్నాడో అతనికయ్యా ఇవన్నీ వాక్యాలని కూడా. పరమం తేజ పరమం తపః పరమం బ్రహ్మ పరమం పరాయణం సహా యో దేవ ఏ దేవుడైతే ఉన్నాడో సహా ఏకః అతను ఒక్కడే సర్వభూతానాం పరాయణం ఇది వాక్యార్థ. అంటే సమస్తమైనటువంటి జీవులకి పరాయణము, అందరూ పొందవలసినటువంటి ఆఖరి అత్యున్నతమైనటువంటి స్థానం ఏదయ్యా అంటే సహా ఏకః ఆ ఒక్కడే శ్రీమన్నారాయణుడు మాత్రమే ఇది వాక్యార్థ అని ఈ వాక్యానికి అర్థము.